Hi all of you, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? మరి నేను ఇవాళ మీకోసం ఒక వీడియో చేయడం జరుగుతుంది. ఆ వీడియో ఏంటంటే, లైవ్ చేస్తున్న ప్రతి ఒక్కరూ కూడా టుగెదర్ లైవ్ ఎలా చేయాలని అడుగుతున్నారు. సో కాబట్టి టుగెదర్ లైవ్ చేసే వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. చాలా జాగ్రత్తగా గమనించండి, చాలా ఈజీ అండి. మరి చూడండి, టుగెదర్ లైవ్ చేయాలనుకున్న వారు మన యూట్యూబ్ ఐకాన్ ఉంది కదా, అలా ప్రెస్ చేయండి. ప్రెస్ చేసినప్పుడు యూట్యూబ్ ఓపెన్ అయిపోతుంది. ఇవంతా మనకు అవసరం లేదండి. ఇక్కడ ప్లస్ మార్క్ ఉంది కదా, అక్కడ క్లిక్ ఇవ్వండి. క్లిక్ ఇచ్చిన తర్వాత కొన్ని ఆప్షన్స్ వస్తాయి, ఇవన్నీ మనకు అవసరం లేదండి. ఇక్కడ పెన్ మార్క్ ఉంటుంది కదా, ఆ పెన్ మార్క్ని క్లిక్ చేయండి. ఇలా చాలా ఆప్షన్స్ వస్తూ ఉంటాయి మనకి. చాలా ఆప్షన్స్ వచ్చినప్పుడు ఇక్కడ గో లైవ్ టుగెదర్ ఉంది కదా, అది ముందు ఆఫ్లో ఉంది, అది ఆన్ చేయండి. ఆన్ చేసిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ అనే బటన్ వస్తుంది, ప్రెస్ చేయండి. అలాగే ఇక్కడ టూ ఆప్షన్స్ వస్తాయండి. No it's not made for kids అంటే మనం చిన్నపిల్లల కోసం అయితే లైవ్ చేయలేదు కాబట్టి దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ప్రెస్ చేయండి. నెక్స్ట్ ప్రెస్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ మనకి టూ ఆప్షన్స్ వస్తాయండి, copy link, send invite link. మనం ఏం చేయాలంటే కాపీ లింక్ని అలా ప్రెస్ చేస్తే ఇక్కడ కాపీడ్ అని వస్తుంది. ఒకసారి గమనించండి, లింక్ కాపీడ్ అని వస్తుంది. ఓకేనా? ఇక్కడ అంటే మన ఇక్కడ ఒకసారి మళ్ళీ గమనించండి జాగ్రత్తగా, కాపీ లింక్ ఇక్కడ కాపీడ్ అని పడుతుంది, గమనించండి, లింక్ కాపీడ్ అని పడుతుంది. ఓకేనా? తర్వాత మనకి ఇక్కడ పైన యారో మార్క్ ఉంది కదండి, యారో మార్క్ని ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మనకి చాలా ఆప్షన్స్ అయితే చూపిస్తాయి, ఇవంతా అవసరం లేదు. అలాగే కింద మనకి copy link, quick share, create post అని ఉంది. మనకు కావాల్సింది ఏంటి, క్రియేట్ పోస్ట్, అది ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మళ్ళీ మన లైవ్ వస్తుంది. ఇక్కడ వస్తుంది కదా మరి, post something publicity type to a mention channel అని ఇక్కడ మనం ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత paste, clip board, input method అని వస్తుంది. మనకి పేస్ట్ కావాలి. పేస్ట్ చేసిన తర్వాత ఇక్కడ కావాల్సిన అంతా ఓపెన్ అయిపోయి ఇక్కడ పేస్ట్ అయిపోయింది. ఒకసారి చూడండి. పేస్ట్ అయిన తర్వాత ఇక్కడ పోస్ట్ అని ఉంటుంది, పోస్ట్ చేయండి. పోస్ట్ ప్రెస్ చేయండి. పోస్ట్ ప్రెస్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ నెక్స్ట్ అని బ నెక్స్ట్ని ప్రెస్ చేయాలండి. నెక్స్ట్ ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, టుగెదర్ లైవ్ స్టార్ట్ అయిపోయింది. అంతే, చాలా ఈజీ కదా. మరి ఎలా ఉంది టుగెదర్ లైవ్? ఇక్కడ మనం కనిపిస్తాము, ఇక్కడ ఎవరైతే గెస్ట్ వస్తారో అక్కడ గెస్ట్ వస్తారు. సో ఇంతేనండి, చాలా ఈజీ కదా. మరి చూడండి, ఈ వీడియో చూసి ఎంతమందికి యూజ్ అయ్యిందో నాకు కామెంట్ కూడా చేయండి, ఓకేనా? అలాగే నెక్స్ట్ వీడియోలో కూడా ఇంకా మీకోసం ఇంకా కొన్ని వీడియోలు చేస్తూ ఉంటాను. సో కాబట్టి ఈ వీడియో ఎంతమంది చూసారో కామెంట్ చేయండి. Thank you for watching.
అంతేనండి మరి వీడియో చూస్తారు కదా టుగెదర్ లైవ్ ఎలా చేయాలనో చూడండి. టుగెదర్ లైవ్ వీడియో చేశాను కదా, చూసి కామెంట్ చేయండి. మరి మీరు టుగెదర్ లైవ్ వీడియో చేయాలంటే నేను పోస్ట్ చేశాను కదా, ఈ వీడియో చూడండి. చాలామంది మీకు తెలిసిన వాళ్ళకి కూడా ఈ టుగెదర్ లైవ్ ఎలా చేయాలో నేను చేసిన వీడియో ఉంది, అది కూడా షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.